మృతుల పట్ల సమగ్ర విచారణను వెంటనే, మృతుల పట్ల సమగ్ర విచారణను వెంటనే, బాధిత కుటుంబాలకు న్యాయాన్ని వెంటనే, బాధిత కుటుంబాలకు న్యాయాన్ని వెంటనే, బాధిల బాధిత కుటుంబాలకు న్యాయాన్ని వెంటనే, బాధితుల మరణాలకు కారణమైన అధికారులను వెంటనే, బాధిత మరణాలకు కారణమైన అధికారులను వెంటనే, బాధితుల మరణాలకు కారణమైన కాంట్రాక్టర్ను వెంటనే, బాధితుల మరణానికి కారణం కారణమైన ఫుడ్ సప్లయర్ను వెంటనే, బాధితుల మృత్యుకు కారణమైన ఫుడ్ సప్లయర్ను వెంటనే, మృతులకు కారణమైన
Incoming call from Mangesh Mangesh identified by Truecaller.
Food సప్లయర్ను వెంటనే, మృతులకు కారణమైన ఫుడ్ సప్లయర్ను వెంటనే
మృతుల కుటుంబాలకు న్యాయం వెంటనే, మృతుల కుటుంబాలకు న్యాయం వెంటనే, మృతులకి కారకులైనటువంటి వారిని వెంటనే,
జరిపించాలి, తొలగించాలి,
అధికారులు వెంటనే, అధికారులు వెంటనే.
సస్పెండ్ చేయాలి. దగ్గరికి రండి. ఈరోజు లంబాడీల ఐక్యవేదిక మరియు బహుజన సంఘాలు మరియు బహుజన సమాజ్ పార్టీ మహబూబాద్ జిల్లాలో ఉన్న డోర్నకల్ నియోజకవర్గ మరిపెడ మండల గిరిపురం రెవెన్యూ గ్రామ పరిధిలో ఉన్న ఇటుకలగడ్డ తండాలో రాష్ట్రాన్ని కుదిపేసిన జంట మరణాలు కేవలం ఈ అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ సప్లై ఎవరైతే చేశారో వడియాలు అవి తిని చనిపోవడం ద్వారా ఈరోజు ఏం జరిగిందని చెప్పేసి నిజ నిర్ధారణకు లంబాడీల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారు మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మృతుల కుటుంబాలను పరామర్శించడం జరిగింది. మృతులు ఎవరైతే ఉన్నారో ఈ సంఘటన నవంబర్ పద్నాలుగో తారీఖున ఇక్కడ విషపూరితమైన వడియాలు తినడం ద్వారా మరణించారనే విషయానికి మేము నిర్ధారణకు వచ్చినాం. ఎందుకంటే ఇక్కడ స్థానికులు చెప్తున్న ప్రకారం ఈ యొక్క అంగన్వాడీ సెంటర్లో విషపూరితమైన గుడ్లు, పగిలిపోయిన గుడ్లు ఇట్లాంటివి సప్లై చేసేవారని చెప్పేసి ఇంతకుముందు చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ అన్నం వండేటప్పుడు హౌజ్ యొక్క నీరును, store అయి ఉన్న నీరును వాడి అన్నం వండేవారని చెప్పేసి తెలుస్తూ ఉంది.
Incoming call from Venkat Nayak identified by Truecaller.
అలాగే ఇక్కడ చూసుకుంటే మురుగుదొడ్లు కానీ బాత్రూములు కానీ అస్తవ్యస్తంగా ఎట్లాంటి డోర్లు లేకుండా ఈ యొక్క అంగన్వాడీ సెంటర్ కానీ ఈ యొక్క పాఠశాల కానీ చాలా ఘోరమైన పరిస్థితుల్లో, శిథిలమైన పరిస్థితిలో ఉన్నదనే విషయాన్ని మేము నిజ నిర్ధారణ కమిటీ ఈరోజు నిర్ధారిస్తూ ఉంది. అలాగే మృతులు సంఘటన జరిగి నవంబర్ పద్నాలుగో తారీఖున విషహారం సప్లై చేశారు. దాంట్లో విషం కలిపారా లేకుంటే ఫుడ్డే విషపూరితమైన ఉందా అనే విషయాలపైన సదరు పోలీస్ స్టేషన్కి తెలిసినా కూడా వీరి యొక్క కేసును నమోదు చేయకపోవడం ఈ యొక్క మరిపెడ పోలీసుల యొక్క నిర్లక్ష్యానికి నిదర్శనమని ఇలా నిజ నిర్ధారణ కమిటీ నిర్ధారిస్తూ ఉంది.
Incoming call from Venkat Nayak identified by Truecaller.
అలాగే ఒక పాప నవంబర్ పద్నాలుగున సంఘటన జరిగి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున చైత్రాబాయి మరణించడం జరిగింది. ఆ రోజు సదరు శిశు సంక్షేమ శాఖ అధికారులు మా యొక్క లంబాడీలు ఆచారం ప్రకారం చేసుకునే సొలాయి తినడం వల్ల చనిపోయిందని ఆమె ఎట్లా నిర్ధారిస్తుంది? ఆ అధికారి ఏమన్నా డాక్టరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో లంబాడీలు సొలాయి చేసుకుంటారు, పవిత్రమైన నైవేద్యం. ఈ నైవేద్యం తిని తెలంగాణ రాష్ట్రంలో ఈ సొలాయి తిని ఈ రాష్ట్రంలో ఒక్కటైనా ఈ యొక్క వంద వంద ఏండ్ల చరిత్రలో ఒక్కరైనా చనిపోయారని చెప్పేసి మేము అడుగు అడుగుతా ఉన్నాం. ఇట్లాంటి ఆరోపణలు చేసిన అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి నిజ నిర్ధారణ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ యొక్క వడియాలు ఎవరైతే సప్లయర్ ఉన్నాడో దానికి బాగున్నాయి, విషపూరితంగా లేవని చెప్పేసి ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఇన్స్పెక్ట్ చేసి సర్టిఫికేట్ ఇచ్చారో ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ను కూడా సస్పెండ్ చేయాలని నిజ నిర్ధారణ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే సదరు కాంట్రాక్టర్ నాణ్యతాపరమైన ఆహారం సప్లై చేయకపోవడం కూడా ఈ మృత్యుకు కారణమని చెప్పేసి నిజ నిర్ధారణ కమిటీ భావిస్తూ ఉంది. దానికి ఫుడ్ సప్లయర్ యొక్క లైసెన్స్ను క్యాన్సిల్ చేయాలని చెప్పేసి నిజ నిర్ధారణ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ యొక్క మృత్యులకు కారణం ఆహారం తినడమే అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అలాగే డాక్టర్లు కూడా అతి త్వరలో ఈ యొక్క రిపోర్ట్ను ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అరవై రోజులు అయినా కూడా ఈ యొక్క రిపోర్ట్ను ఎందుకు బయట పెట్టట్లేదు? నవంబర్ పద్నాలుగున సంఘటన జరిగితే నవంబర్ పద్నాలుగున ఈ యొక్క అంగన్వాడీ సెంటర్లో ఏదైతే ఫుడ్ సప్లై చేసిర్రో ఆ ఫుడ్ను మీరు యొక్క అవశేషాలను, ఆ యొక్క ఫుడ్ యొక్క వాటి యొక్క మిగులు ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని మీరు సేకరించారు. కానీ దాని యొక్క రిపోర్ట్స్ను ఇంకా ఎందుకు బహిర్గతం చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఇది ఎమ్మెల్సీ మెడికో లీగల్ కేస్, విషపూరితమైన ఆహారం తిని చనిపోయారని చెప్పేసి ఇలా అందరూ భావిస్తూ ఉంటే అట్లాంటి మృత్యువుల పట్ల ఇక్కడ సదరు డిపార్ట్మెంట్ ఎందుకు కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఇవాళ మృత్యువులో కారణం మృత్యు చనిపోయిన ఆ మృత్యుల యొక్క బాడీలలో దొరుకుతూ ఉంటుంది. కానీ దానికోసం మీరు ఎందుకు పోస్ట్ మార్టం చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇలా నిజ నిర్ధారణ కమిటీలో తెలిసినది ఏమిటంటే ఈ యొక్క ఇద్దరు పాపల యొక్క శరీరాలకు పోస్ట్ మార్టం జరగలేదనేది మేము తేల్చినాం. అతి త్వరలో దీనిలో యొక్క నిజ నిర్ధారణ సరిగ్గా కాకుంటే మరలా ఆ బాడీని, ఆ యొక్క శవాలను బయటికి తీసి రీపోస్ట్ మార్టం చేసి దీనిలో కారణ కారకులను కారణాలను ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి అలా నిజ నిర్ధారణ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇలా సహకరించిన మీడియా మిత్రులకు, సహకరించిన రెవెన్యూ గ్రామ ప్రజలకు, అలాగే ఇటుకలగడ్డ తండా ప్రజలకు, బహుజన సంఘాలకు, లంబాడి అలాగే లంబాడీల ఐక్యవేదిక నాయకులకు, ముఖ్యంగా ఈ ఈ యొక్క విషయాలపై క్షుణ్ణంగా ఏ పార్టీ ఎలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఈ యొక్క కుటుంబాలను పరామర్శించకపోతే వెనక ఉండి పనిచేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకులకు, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జికి, అలాగే బహుజన్ సమాజ్ పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి దార్ల శివరాజ్ గారికి, అలాగే మిగతా మా యొక్క డోర్నకల్ నియోజకవర్గ అధ్యక్షులు బొట్ల ప్రవీణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ జై భీమ్, జై సేవాలాల్. అన్న మీరు రావు.